అండ్ ఓయ్ బాగున్నారా? ఈరోజు అయితే నేను చింతకాయ పచ్చడి అయితే చూపించేస్తున్నా అండి. అది ఏం కాంబినేషన్ అనుకుంటున్నారు? పండు మిరపకాయ చింతకాయ. Wow super! చూసారా పచ్చడి ఎంత బాగుందో, టేస్ట్గా చాలా బాగుంటుందండి. చూస్తుంటేనే టెంప్ట్ అయిపోతున్నాం కదా. సరే, ఇది ఎలా చేయాలి ఏంటి అనేది ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఒక కేజీన్నర పండుమిర్చి అయితే తీసుకోండి. 2 కేజీలు చింతకాయలకండి 1 కేజీన్నర పండుమిర్చి. వాటిని శుభ్రంగా కడిగేసి మనం ఒక క్లాత్ మీద వేసుకుని ఎండలో అయితే కాసేపు తడి ఆరే వరకు ఉంచాలండి. తర్వాత తొడిమెలు తీసేసుకుని వాటిని చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలండి. 400 గ్రాముల ఉప్పు, 200 గ్రాములేమో దీంట్లో పండుమిర్చిలో వేసేయాలండి. 200 గ్రాములేమో మనం చింతకాయల్లో అయితే యాడ్ చేయాలండి. చింతకాయలు అయితే నేను శుభ్రంగా పొట్టు అది తీసేసి వాటిలో ఉప్పు అది వేసి 2 రోజులు ఉంచి తర్వాత వాటిని ఇలాగైతే చేశానండి. మిక్సీ అయితే పట్టేసానండి. పండుమిర్చి 200 గ్రాములు ఉప్పు, దాంట్లో దీంట్లో సగం సగం వేసుకోవాలండి. 2 కేజీలు చింతకాయలకి కేజీన్నర పండుమిర్చి అనమాట. అదే కొలత అండి, ఇంకేమీ లేదు. సో మనం మిక్సీ పట్టేసుకున్న పండుమిర్చిని ఎండలో అయితే ఆరబెట్టుకోవాలండి. చింతకాయలు కూడా నేను శుభ్రంగా ఆరబెట్టేసి ఆల్రెడీ చింతకాయ పచ్చడి వీడియో అయితే పెట్టాను కదండి, అలాగే చేశానండి ఇది కూడాని. శుభ్రంగా చింతకాయలు అయితే కడిగేసుకుని ఆరబెట్టుకుని పైన పీచు అది తీసేసుకుని ఇలాగ దంచుకుంటే కనుక గింజలు అవి తీసేయడానికి వీలుగా అవుతుందండి. కాబట్టి నేను 2 రోజుల తర్వాత అయితే నేను ఇలా చేస్తున్నాను అండి. 400 గ్రాములు ఉప్పు, దీంట్లో చింతకాయల్లో 200 గ్రాములు, పండుమిర్చిలో 200 గ్రాములు అయితే వేసానండి. పండుమిరపకాయలు వెంటనే మనం ఉప్పు ఆ రోజే మనం ఇలా ఎండబెట్టేసి ఒక అరగంట తీసుకొచ్చేసి మిక్సీ అయితే పట్టేసేయాలండి. 200 గ్రాములు ఉప్పు అది వేసేసి ఇలాగైతే అయిపోద్ది. ఎండలో పెట్టుకోవాలి 2 రోజులు. ఆ పండుమిర్చిని చింత గుజ్జు కూడా ఎండలో పెట్టేసుకోవాలి. శుభ్రంగా గింజలు అయ్యి ఇయ్యి పోవను. మనకి ఎంత మిగిలింది ఏంటి అనేది చూద్దామండి. ఇదైతే ఒక 800 గ్రాములు వచ్చిందండి చింతగుజ్జు. అది కూడా ఒక 800 గ్రాములు వచ్చిందండి. అంతే. ఈ కొలతలు మనకి లెక్కలోకి రావులేండి, ఎందుకంటే మనం తొక్కుతో పాటు తీసుకుంటాం కదా 2 కేజీలు, అయ్యే లెక్కలోకి వస్తే ఉప్పు కూడా దానికి తగ్గట్టే వేసుకుంటాము. పండుమిర్చి కూడా అంతేనండి, తొడిమలు అయ్యితో సహా కేజీ అన్నమాట. అయితే మనం తొడిమలు అయ్యి తీసేసిన తర్వాత ఇంత అయితే వచ్చిందని చూపిస్తున్నాను అంతే. మనకైతే ఈ రెండు కలిపేసుకుని మళ్ళీ ఒకసారి అయితే మిక్సీ పట్టేయాలండి చింతగుజ్జుని పండుమిరపకాయలుని. పర్ఫెక్ట్గా అయితే కారం సరిపోతుందండి. కేజీన్నర అయితే, 2 కేజీలు అయితే ఎక్కువ అవుతుంది పండుమిర్చి. చాలామంది ఈక్వల్గా తీసుకుంటారు కానీ కొంచెం తినేవాళ్ళు అయితే పర్లేదండి, తినని వాళ్ళైతే కేజీన్నరే తీసుకోండి.
ఉప్పు కూడా అంతే అండి, 400 గ్రాములు, దాంట్లో 200 గ్రాములు, దీంట్లో 200 గ్రాములు. ఎందుకంటే మళ్ళీ రెండు యాడ్ చేసేస్తాం కాబట్టి మనకు ఉప్పు అనేది సరిపోతుందండి. అంతే అండి. చింతగుజ్జు చూసారా, గింజలు పైన తొక్కు ఇవన్నీ పోను ఒక 800 గ్రాములు అయితే వచ్చిందండి అంతే. కానీ లెంగ్దీ ప్రాసెస్ అండి ఇదంతాని, కొంచెం టైం టేకింగ్ పడుతుంది. చింతకాయలు ఒలిచి కష్టపడి చేసి వాటిని మళ్ళీ 2 రోజుల నుంచి తర్వాత గింజలు తీసి పీసు అవన్నీ తీసి ఎండబెట్టుకుని ఒక డబ్బాలో పెట్టుకోవాలి. ఇలా చేసుకున్నది మనం ఎన్ని రోజులైనా ఉంటుందండి. దీన్ని మళ్ళీ మనం ఒకసారి గుజ్జుని దాన్ని కలిపి మిక్సీ అయితే పట్టేద్దాము. ఇలా మిక్సీ పట్టేసిన గుజ్జుని ఒక పళ్ళెంలోకి అయితే తీసుకుందామండి. ఆల్రెడీ నేను పండుమిర్చిని అయితే దాంట్లో ఎండబెట్టాను కాబట్టి ఆ పళ్ళెంలోనే అయితే వేసేస్తున్నాను. ఇలాగా మొత్తం ఆ గుజ్జు ఈ గుజ్జు కలిపి కొంచెం కొంచెంగా ఆడండి. ఒకేసారి వేసామనుకోండి మిక్సీ పాడైపోయే అవకాశం ఉంటుంది, తిరగదు. ఎందుకంటే ఇది కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి. సో మనం కొద్ది కొద్దిగా వేసుకుంటానే మనం చేసుకోవాలి. రుబ్బులో రుబ్బుకునే పళ్ళ మీద రుబ్బుకోండి, కానీ కారం అయితే చేతులకి వదలదు, చాలా మంట అయితే వస్తుంది. ఇదివరకు అయితే చేసేవారు కానీ ఇప్పుడు మనం అసలు చేయలేకపోతున్నాం అండి ఇలా చేతులతోటి. కొన్ని కొన్ని సార్లు చేయి పెట్టక తప్పట్లేదండి, ఎందుకంటే కలవట్లేదు. గరిటతో చేసినా మనకి కలవడం అన్నమాట, సరిగ్గా కలవదు. సో అందుకే నేను చెయ్యి అనేది పెట్టేసి కలుపుతున్నానండి. పండుమిర్చిని చింతగుజ్జు కలిపేసి మనం పచ్చడి అయితే ఇప్పుడు ఎలా చేయాలి ఏంటి అనేది ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఇదంతా గుజ్జు చేసుకోవడమే పెద్ద ప్రాసెస్ అండి. కలపడం పెద్ద పచ్చడి పట్టుకోవడం అంత ఏమి ఉండదు, కానీ ఈ గుజ్జు తీయడమే పెద్ద ప్రాసెస్గా ఉంటుంది చింతకాయలతోటి. ఇప్పుడు మనకి ఇలాగ శుభ్రంగా కలిసిపోయిన తర్వాత పక్కన పెట్టేసుకుని స్టవ్ మీద అయితే ఒక బాండీ అయితే పెట్టుకుందామండి. బాండీ పెట్టుకుని దాన్ని డ్రై రోస్ట్గా అయితే చేయాలండి. కొంచెం పౌడర్ అనేది యాడ్ చేయాలి కాబట్టి 3 స్పూన్ల మెంతులు, 3 స్పూన్ల ఆవాలు కూడా యాడ్ చేస్తున్నాను. 3 స్పూన్ల మెంతులు ముందు కొంచెం వేయించుకోవాలండి, ఎందుకంటే ఇవి కొంచెం తొందరగా ఏగవు కాబట్టి ఫస్ట్ ఇవి కొంచెం లైట్గా బ్రౌనిష్ కలర్ వచ్చిన తర్వాత మెంతులు అనేవి యాడ్ చేసుకుందాం మనం.
ఇలాగా అయిపోయిన తర్వాత దీంట్లో 3 స్పూన్ల మెంతులు అయితే వేస్తున్నానండి. ఇవి కూడా అంతే అండి, కలిపేసి చక్కగాని చిటపటమంటా ఉంటాయండి. 1 స్పూన్ జీలకర్ర, 3 కూడా మనకి సౌండ్ అనేది వస్తుందండి వేగిపోయిన తర్వాత. అప్పుడు వరకు వేయిస్తానే ఉండాలి. చిన్న మంట మీద అయితే వేయించాలండి. హై ఫ్లేమ్లో అయితే మాడిపోతాయి. మాడిపోయి లోపల అనేది ఏగవన్నమాట. ఈ కొలతలతో మీరు పచ్చడి కనుక చేసుకున్నైతే చాలా పర్ఫెక్ట్గా అయితే కుదురుతుందండి. ఇంగువ అయితే యాడ్ చేస్తున్నానండి, సైకిల్ బ్రాండ్ ఇంగువ అది. కొంచెం అయితే ఆయిల్ అయితే వేసానండి. ఆయిల్లో అయితే ఇది ఫ్రై చేస్తున్నాను. పచ్చళ్ళలోకి, చింతకాయ పచ్చళ్ళలోకి ఇంగువ యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇంగువ వద్దు అనుకునే వాళ్ళు స్కిప్ చేసేయండి. ఇప్పుడు అవి ఇవి కూడా కలిపి పొడి అయితే చేసుకుందాం. ముప్పావు కేజీ నూనె అయితే పట్టేస్తుందండి దీంట్లో. ఎందుకంటే మనకి క్వాంటిటీ ఎక్కువ ఉంది కదా, మనకి అలా కనిపిస్తుంది, ఎక్కువగా అనిపిస్తుంది, కానీ నూనె సరిపోతుందండి కలిపే కొద్దీ. మనకి ఇవి మెంతులు, ఆవాలు, ఇంగు ఉన్నాయి కదా, అది మిక్సీ పట్టేస్తానండి. బాగా మెత్తగా ఫైన్ పేస్ట్, ఫైన్ పౌడర్ లాగా అయితే పట్టేయాలండి. నూనె కొంచెం వేగిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర, 1.5 స్పూన్ ఆవాలు అయితే వేసానండి. ఒకప్పుడు వెల్లుల్లిపాయ అయితే పైన పొట్టు తీసేసి వేయండి. పొట్టుతో వేసేసారనుకో నూనెలో పైకి పేలిపోతాయి అన్నమాట. అప్పుడు మనకి ప్రమాదం జరుగుతుంది. సో ఎల్లుల్లిపాయ ఎప్పుడు చితగ్గొట్టైనా వేసుకోవాలి, లేదంటే పొట్టు తీసేసైనా వేసుకోవాలి. కొత్తగా వంట చేసే వాళ్ళైతే చాలా జాగ్రత్తగా చేయాలండి వెల్లుల్లిపాయలతోటి. ఏంటంటే అవి పైకి వచ్చేస్తుంది అనమాట పొట్టుతో వేసామంటే. పొట్టుతో కనుక వేసుకోవాలి అనుకుంటే కనుక చితగ్గొట్టుకుని వేసుకోండి. అది ఇలాగా వేగాలండి. పైకి అయితే వచ్చేస్తాయండి వెల్లుల్లిపాయలు వేగితే, అది మనకి అర్థమవుతుంది. పైకి అయ్యి వచ్చేసి బ్రౌనిష్ కలర్లోకి అయితే వస్తాయండి. సో అప్పుడు వరకు మనం వెయిట్ చేద్దాము. చూసారా పైకి తేలినవి. కొంచెం కలర్ చేంజ్ అవ్వగానే కట్టేసాం అనుకోండి, మనకి ఆయిల్లో ఎలాగో వేడిగా ఉంటుంది కాబట్టి ఫ్రై అయిపోతాయండి. కొంచెం అగో చేంజ్ అయింది చూసారా, అప్పుడు కట్టేసాను. చల్లారిపోయిన తర్వాత ఈ పచ్చళ్ళు అయితే ఆ నూనె అయితే కలిపేద్దాం అండి. ఇంకా నేనేం పోపులు అవి ఏం వేసుకోలేదండి. వేసుకోవాలి అనుకుంటే వేసుకోండి, ఇష్టం ఉంటే కనుక. నేనైతే మామూలుగానే జీలకర్ర ఆవాలే వేసాను. వేసుకుంటే మినప్పప్పు, కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ కూడా వేసుకోవచ్చండి.
నేను అందుకే ఎల్లుల్లిపాయలుని ఇంగు వేసాను కాబట్టి వాటిని డామినేట్ చేస్తాను, నేను ఇంకా ఏం వేయలేదు. అప్పుడు మనం గుండ కొట్టుకున్న పౌడర్ అయితే కలుపుకోవాలండి దీంట్లోని. ఇది వేయడం వల్ల ఏంటంటే పచ్చడి రుచి మరింత పెరిగే అవకాశం ఉంటుంది. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. సో పచ్చళ్ళలో కంపల్సరీ మనం మెంతులుని ఆవాల పొడి అయితే కలుపుకోవాలండి. మెంతుల పొడి, మెంతులు చేదు ఉంటాయి బాబాయ్, చేదు వస్తుందా ఏంటి అనుకుంటాం పచ్చడిలో, కానీ రాదండి, కమ్మగా ఉంటుంది పచ్చడి. చాలా రుచి, పచ్చడికి రుచి మెంతి పొడేనండి. అంతేనండి, మనకి పండుమిర్చిని చింతకాయ గుజ్జు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఎవరికైనా ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నేను చెప్తాను కొలతలు అవిని. Okay friends, bye.